నా పే నా పేరు రాణి.
మీ వాయిస్ వస్తుంది.
నేను NHRC ఎన్జిఓ జిల్లా అధ్యక్షురాలిని. ఇప్పుడు ఈ కల్తీల మీద అది కల్తీల మీద మన హోటల్స్ మీద హోటళ్ళల్లో పాల కల్తీ, మన గురుకుల పాఠశాలల్లో ఫుడ్ గురించి ప్రతి ఒక్క దాని మీద దాడులు జరుగుతున్నాయి. అయినా కానీ ఎవరు పట్టించుకోవడం లేరు అధికారులు. అధికారులు పట్టించుకోవడం లేదు అంటే పట్టించుకుంటలేరు. పట్టించుకోకపోతే మనం మన ఎన్హెచ్ఆర్సి ద్వారా కూడా మేము తనిఖీ చేయడం జరిగింది. గురుకుల పాఠశాల వాళ్ళు మళ్ళీ అట్లనే స్టార్ట్ చేస్తున్నారు. తెల్లవారితే అట్లనే స్టార్ట్ చేస్తున్నారు. అంటే అధికారులు పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోతే మా ఎన్హెచ్ఆర్ ఎన్హెచ్ఆర్సి మాకు సంస్థకు మాకు తెలపడం జరిగింది. మేము ఈరోజు ప్రజావాణిలో ఎన్హెచ్ఆర్సి ద్వారా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని అధికారుల మీద మేము కలెక్టర్కు వినతి పత్రం ఇస్తున్నాము. ఇలాంటి జరిగితే ప్రజల ప్రాణాలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. గవర్నమెంట్ ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలి అధికారుల మీద. తీసుకోకుంటే మేము కూడా మా ఎన్హెచ్ఎస్సి ద్వారా మేము కూడా తీసుకుంటామని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇంకోటి ఏం చెప్తా.
తీసుకుంటూ వాళ్ళు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఇలాంటి చర్యలు జరిగితే బాగుండ జరగద్దు. కాకపోతే జరగద్దు. వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము ఎన్హెచ్ఆర్సి ద్వారా వినతి పత్రం ఇస్తున్నాం కలెక్టర్కు.